సుప్రీంకోర్టుకు వచ్చి ఇది జరిగింది, ఇలా జరుగుతుంది, ఇంకెక్కడైతే ఎవడో ఇన్వెస్టిగేషన్ చేయలేడు, సిబిఐని ఇలా బెదిరించేస్తే ఇంకేం చేయగలరు అంటే హైదరాబాద్కి మార్చమని అడిగితే వాళ్ళు హైదరాబాద్కి మార్చి ఆ తర్వాత మళ్ళీ వేగం పుంజుకుంది. మరి ఆ వేగం పుంజుకున్న తర్వాత భాస్కర్ రెడ్డి వైఎస్ తనను అరెస్ట్ చేయడం అయింది. అవినాష్ రెడ్డి పేరు కూడా చేర్చడం అయింది. కానీ సేమ్ అభియోగం భాస్కర్ రెడ్డి మీద, అవినాష్ రెడ్డి మీద. బట్ భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసి మొత్తం ఒక రకమైన క్రియేటర్ అయిన శివశంకర్ రెడ్డిని అరెస్ట్ చేసి, సరే దస్తగిరి మొత్తం అంతా చెప్పేశాడు. వాళ్ళ దస్తగిరి చెప్పిన దానికి వాళ్ళు చెప్పిన దానికి పర్ఫెక్ట్గా వాళ్ళ గూగుల్ టేక్అవుట్కి మ్యాచ్ అయింది కాబట్టి వాళ్ళని లోపలేశారు. ఈ అవినాష్ రెడ్డిని మటుకు చాలా వలప యుద్ధం అంటారు కదా, అలాంటి యుద్ధం జరిగింది. సిబిఐకి అవినాష్ రెడ్డికి మధ్యన వలప యుద్ధం జరిగింది. అఫ్కోర్స్ సునీత వలప యుద్ధం అని పేరు చెప్పలేదు, కానీ ఆవిడ చెప్పిన విధానానికి నేను పెట్టుకున్న పేరు వలప యుద్ధం. మరి అది వలప యుద్ధం జరిగింది. అతను కడపలో ఉంటే కడప ఎస్పీ కష్టం అన్నాడని వాళ్ళ మదర్కి అనారోగ్యం తెప్పించి, అంటే అలా టెంపరీగా అనారోగ్యం నటించి, హైదరాబాద్లో పెద్ద హాస్పిటల్ ఉంటే ఈలోపు ఎమర్జెన్సీ వచ్చింది, హైదరాబాద్ దాకా కూడా బతికే పరిస్థితి లేదని కర్నూలులో ఒక చిన్న హాస్పిటల్లో పెట్టి, హాస్పిటల్కి ఎవరిని రానివ్వకుండా పెట్టి, ఇంతోటి సిబిఐ యోధాను యోధుల్ని అరెస్ట్ చేసింది. మరి ఇక్కడ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయగలిగింది లక్ష్మీనారాయణ గారు. కానీ ఇక్కడ వాళ్ళు సహాయం కోసం అప్పటి కర్నూలు ఎస్పీని అభ్యర్థిస్తే, అమ్మో ఈయన అసలు పెద్ద నాయకుడు, ఎలాంటి నాయకుడిని పట్టుకుంటే అసలు లా అండ్ ఆర్డర్ రాష్ట్రం అంతా మంటల్లోకి వెళ్ళిపోతుందని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వటం, వీళ్ళు గట్లనే గట్లనే అని చెప్పి హైకోర్టు స్టే ఇచ్చేదాకా వాళ్ళు అక్కడే పులివెందులలో వాళ్ళు ఆ కర్నూలులో కాపలా కాయటం, ఎవరో చూడటానికి వీల్లేదంటాం, కొంతమంది నటీమణులు వెళ్ళి ఆవిడని పరామర్శించటం, వామ్మో ఎంత సీరియస్గా ఉందో బాబో అని చెప్పి వాళ్ళు చెప్పటం, ఈ డ్రామా ప్రశ్నలన్నీ నడిచినాయి. తర్వాత ఎప్పుడైతే బెయిల్ వచ్చిందో ఆవిడ లేచి వెళ్ళిపోయింది వాళ్ళ ఇంటికి.
ఈయన సేఫ్ అయిపోయాడు, బెయిల్ ఇచ్చింది కోర్టు అని తను సునీత చెప్పడం జరిగింది. ఇది ఆవిడ చెప్పిందే నేను చెప్తున్నా, ఆవిడ ఇంగ్లీష్లో చెప్పిందాన్ని నేను కొంచెం విశదీకరించి చెప్తున్నా అంతే. సో ఆ రకంగా అప్పటితో ఆ కేసు ఫర్దర్ ఎక్కువగా విచారించలేదు. కానీ ఇక్కడ ఒక మంచి ట్విస్ట్ ఏంటంటే, చీఫ్ సెక్రటరీ, అప్పటి చీఫ్ సెక్రటరీ అంటే అప్పటికే రిటైర్ అయిపోయిన చీఫ్ సెక్రటరీ, మరి రాష్ట్రానికి ఆయన చాలా సిన్సియర్ ఆఫీసర్, అందులో ఎటువంటి ఇది లేదు, it's a very good officer, honest officer. కానీ పాపం ఆయన ఒక కుల చట్టంలో ఇరుక్కొని జగన్మోహన్ రెడ్డి గారి మాయ మాటలు నమ్మి నేను ఎలాగా మోసపోయాను, అలాగే పాపం తను కూడా రాష్ట్రానికి ఏదో మంచి చేయటానికి ఏదో సపరేట్గా పుట్టాడు ఈయన విజయమ్మ గర్భాన, ఇతను మా ఆర్డినరీ ఫెలో కాదు అని పాపం ఆయన మిస్టేక్ అయ్యి ఈయన దగ్గరికి చేరాడు ఆయన. సో అప్పుడు ఈ రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలి, ఆ ప్రజలను ఎలా మోసం చేయాలి అనే గుడ్ మార్నింగ్ మీటింగ్స్ జరుగుతూ ఉండేయట. మరి ఆ రోజు ఉదయం ఐదున్నరకి, ఐదుకే మొదలైతే ఐదున్నర సమయంలో ఎవరో వచ్చి మీ మిస్సెస్ పిలుస్తున్నారని చెప్పి ఈయనకి చెప్పటం, ఈయన పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చి Vivekananda Reddy is no more so అని పాపం ఆయన బాధపడితే, అయితే మీరు కొంచెం కమౌట్ ఆఫ్ the దిగులు అండి, ఈ రోజుకి మీటింగ్ వాయిదా వేద్దాం, ప్రజలను ఎలా వంచాలో నెక్స్ట్ టైం మాట్లాడుకుందాము, ఆ తర్వాత మాట్లాడుకుందాం అని ఏదో అనుకున్నారు. సో ఆయన అక్కడి నుంచి నిష్క్రమించడం జరిగింది. మీటింగ్ అయితే కంటిన్యూ చేయలేదులేండి, ఆయన నిష్క్రమించారు. ఇది ఆయన సిబిఐకి ఇచ్చిన స్టేట్మెంట్. సో ఆ స్టేట్మెంట్ ఇచ్చినట్టు పాపం సందింటి వారికి చెప్పలా, సందింటి వాళ్ళకి చెప్పలేదు. ఏముందిలే స్టేట్మెంటు ఏదో మనం చెప్పాము, ఎప్పుడైనా ఖండించవచ్చు కదా అని అనుకున్నట్టున్నారు పాపం అజయ్ కల్లం గారు. అక్కడ ఒకసారి మరి ఆంధ్రజ్యోతి అనుకుంటా దాన్ని బయట పెట్టింది రాధాకృష్ణ గారు. బయట పెట్టిన తర్వాత సాక్షిలో ఖండన, ఏయ్ ఖండించు అని అన్నట్టుగా ఉన్నారు. పాపం ఈయన కూడా ఏదో క్యాజువల్గా ఎవరో వచ్చారు, we'll have tea sir అన్నారు తలుపు కొట్టి. That's all right, we'll have tea అని వారికి టీ ఇచ్చి పంపేశాను. అంతే తప్ప నేను ఎటువంటి స్టేట్మెంట్లు ఏమీ ఇవ్వలేదు. ఒకవేళ ఏదైనా ఉంటే వాళ్ళు దాన్ని వక్రీకరించి ఉంటారు తప్ప నేనేం అనలేదు. అసలు ఐదున్నర కాదు, ఆయన అసలు మాకు చెప్పలేదు అన్నారు. ఎందుకంటే ఆ రోజు అవినాష్ రెడ్డికి ఏదో ఆరు నలభైకో ఆరు యాభైకో తెలిస్తే ఆయన పాపం ఎక్కడికో జమ్మలమడుగు వెళ్ళిపోదాం అనుకున్నా అంట. జమ్మలమడుగు వెళ్ళిపోదాం అనుకునేవాడిని ఇలా ఫోన్ వస్తే గిర్రమని వెనక్కి తిప్పి వచ్చి ఆ బాబాయిని చూసి షాక్ తిని, సరే ఆ తర్వాత కథ అంతా మనకు తెలిసింది. ఆయన ఎవరికో ఫోన్ చేశాడు, వారు సునీతకు ఫోన్ చేశారు, సునీత వెంటనే బయలుదేరింది. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పారు. ఆయన కాస్త నిదానంగా బాబాయ్యగా అని చాలా నిదానంగా హెలికాప్టర్ ఇప్పుడు చిన్న ఇరవై గజాలకు కూడా హెలికాప్టర్ అలా ఎగిరి అలా దిగి చోట కూడా హెలికాప్టర్ వాడుతున్న ఈయన అప్పుడు హెలికాప్టర్ పక్కన ఉంది, కడపలో ఎయిర్పోర్ట్ ఉంది, ఎయిర్ క్రాఫ్ట్ కూడా పక్కన ఉంది. అయినప్పటికీ కూడా వెంటనే వెళ్ళిపోతే మరి ఏ ఇబ్బంది ఫీల్ అయ్యాడో ఏంటో మనకు తెలియదు. నిదానముగా కారులో గంటకు అరవై కిలోమీటర్ల అతి వేగముతో ఆయన ప్రయాణించి అక్కడికి చేరుకున్నారు నిదానముగా. ఎందుకంటే స్పీడ్ కిల్స్ కాబట్టి కొంచెం స్లోగా వెళ్ళినట్టుగా ఉన్నారు. ఎందుకంటే మరి సునీత వెళ్ళిన ఒక మూడు గంటల దాకా వీళ్ళు అక్కడికి చేరలేదంటే మరి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు కొంతమంది మహానుభావులకు విజన్ ఉంటుంది, దివ్య దృష్టి అని ఉండేది. అంటే సంజయుడు కలులేని ధృతరాష్ట్రుడికి యుద్ధం జరుగుతూ ఉంటే ఆయనకి క్లియర్ వాయన్స్ అని ఒక శక్తి ఉంది. ఇప్పుడు మనం ఏదో ఫ్రీక్వెన్సీ మ్యాచ్ చేస్తే టీవీలో వస్తుంది కదా, it's nothing but matching the frequency. అలాగా ఆయన మైండ్ని మరి అక్కడ యుద్ధంలో జరుగుతున్న ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ చేసి అక్కడ ఉన్నదాన్ని చూడగలిగాడు ఆయన సంజయుడు. కళ్ళు లేని ధృతరాష్ట్రుడికి చెప్పాడు. అలాగా మనలాంటి కళ్ళున్న ధృతరాష్ట్రులకి మరి సంజయుడు లాంటి శక్తి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు.